హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ అయితే లంచ్లోకి నేను పెసరపప్పు చారు అయితే కాస్తున్నానండి. పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఇక ఫస్ట్ అయితే ఒక స్టవ్ మీద ఏమో బియ్యం కడిగేసి పెట్టేశాను. మరొక బర్నర్ పైన ఏమో రాగి జావ కాద్దామనేసి వేడి నీళ్ళు అయితే పెట్టానండి. ఇంకా ఫస్ట్ అయితే రాగి జావ కోసం అయితే నీళ్లు పెట్టుకుని నీళ్ళు మరిగిన తర్వాత దాంట్లోకి అయితే రాగి పిండి అయితే వేసుకున్నాను. ఇంకా షాను మను బ్రేక్ఫాస్ట్ లాగా రాగి జావ అయితే తాగేశారండి. ఇందాక స్టవ్ మీద నేను బియ్యం కడిగి పెట్టాను కదండి, అన్నం వార్చేశాను. నేను పప్పుచారు తాలింపు వేయడానికి ముందు వడియాలు అయితే వేపించుకుని పక్కన పెట్టుకుని తర్వాత పప్పుచారు అయితే తాలింపు వేసేసానండి. ఇంకంతే, పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేసాను. ఇంకోండి స్నాక్స్ కూడా అయితే పెట్టేశాను. ఈరోజు స్నాక్స్ కింద నేను డ్రై ఫ్రూట్స్ పెట్టాను, అన్నము, చారు, అలాగే వడియాలు కూడా పెట్టేశానండి. టైం అయితే 8:10 అలా అవుతుందండి. పిల్లల్ని ఇంకా స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను. మా వారు లేరు, 1 వీక్గా నేనే పిల్లల్ని చూసుకుంటున్నాను. వాళ్ళని స్కూల్కి తీసుకెళ్ళడము తీసుకురావడం అన్నీ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లల్ని దింపేసి వచ్చిన తర్వాత నేనైతే ఒక కళాయి రాగిజావ అయితే తాగేసి వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ అయిపోతే వాటిని అయితే తీగలపైన అయితే ఆరవేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత ఇమీడియట్గా గిన్నెలు ఉంటే వాటన్నిటిని కూడా క్లీన్ చేసేసుకుని ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసుకుని ఇల్లంతా తుడిచేసి తర్వాత అయితే మాపింగ్ అయితే పెట్టేసుకున్నానండి. ఇక ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వీళ్ళకైతే అబాకస్ క్లాస్ జరుగుతుంది. స్క్రీన్ పైన టీచర్ నెంబర్ ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్.